హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. Welcome to one more daily vlog. ఇదైతే డైలీ లాగేనండి. డైలీ లాగ్ చేసుకోవడం అంటే ఈ మధ్య గ్యాప్ వచ్చింది కదా. సో లాస్ట్ వీక్ శ్రీకాళహస్తి, కడప ఈ ట్రిప్ వెళ్ళి వచ్చాము. అయితే అక్కడ కొన్ని విషయాలు షేర్ చేయలేదన్నమాట. అంటే ఎలా వెళ్ళాము ఏంటి, మేము అకామిడేషన్ తీసుకున్నానని చెప్పాను కానీ ఎక్కడ తీసుకున్నామని మీకైతే చెప్పలేదన్నమాట. సో కొంతమంది ఫ్రెండ్స్ అయితే అది కూడా షేర్ చేయాల్సింది కదా, నువ్వు ఎందుకు అవన్నీ మిస్ చేసావు అని అడిగారు అనమాట. సో మేము ఇక్కడ నుంచి అంటే మనకి సికింద్రాబాద్ నుంచి అయితే ట్రైన్స్ ఉన్నాయండి, కానీ మాకు లింగంపల్లి అనేది కంఫర్టబుల్ అనమాట. సో లింగంపల్లి నుంచే ట్రైన్స్ ఏమున్నాయని చూసుకుంటే సో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఉంది. రాయలసీమ మేము ఈవినింగ్ 5:30, 5:50, 50, 5:50కి అనుకుంటే అది ట్రైన్ కొంచెం లేట్ అవ్వడం, సో మొత్తానికి 7 కల్లా వచ్చింది. మేము కడపకి రీచ్ అయ్యేసరికి early morning, next day early morning 3:30కి reach అయ్యాం అనమాట. అయితే వీటి వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. సో మేము ఫేస్ చేసిన ఇష్యూస్ ఏంటో చెప్తాము. ఎందుకంటే ఇక్కడ మార్నింగ్, ఇక్కడ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కంఫర్టబుల్గానే ఉంది, సో అదేం ప్రాబ్లం లేదు. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ దిగేటప్పుడు మన డెస్టినేషన్ అనేది అంటే అదేం లాస్ట్ స్టాప్ కాదు, సో ఇంకా అది తిరుపతి వెళ్ళే ట్రైన్ అనమాట. తిరుపతి వెళ్ళేసరికి 6 అయింది. ఇదేంటి 3:30కి మనకు ఆ చీకట్లో ఏమీ కనిపించదు. సో మనం నైట్ అంతా, మిడ్ నైట్ అంతా ఏంటంటే స్లీప్ అనేది సరిగా ఉండదు. మనం ఈ స్టాప్ వచ్చిందా లేదా ఇదే కంగారు ఉంటుంది అనమాట. సో నిద్ర సరిగా ఉండదు, అదొక డిసడ్వాంటేజ్ అనమాట. మొత్తానికి 3:30 కల్లా, అంటే ఇక్కడ లేట్గా స్టార్ట్ అయిన ట్రైన్ అక్కడికి తీసుకెళ్లేసరికి రైట్ టైమే తీసుకెళ్లారు. 3:30 కల్లా దిగాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే ఆటోలు ఉన్నాయి. సో మనం ముందుగానే హోటల్ సంథింగ్ ఇది అకామిడేషన్ అనుకున్నాం కాబట్టి అక్కడికి తీసుకెళ్ళడం ముందే, సో అక్కడ రూమ్ అయితే ఉంది. 3:30కి దిగాము. సో మనకి ఉన్న టైం లెస్ కాబట్టి ఆ టైంలోనే మనం అన్నీ చూడాలి అంటే మాత్రం నిద్ర అనేది అసలు ఉండదు. ఆ 3:30కి వెళ్ళి ఒక 2 అవర్స్ ఏమో, ఒక 2 అవర్సే నిద్రపోయాము. మళ్ళీ 5:30 కల్లా లెగిచి మళ్ళీ రెడీ అయిపోయి, అంటే మనకి ఎంత లేట్ అయ్యే కొద్దీ మనం కవర్ చేయాల్సిన ప్లేసెస్ అనేది కౌంట్ తగ్గుతూ ఉంటుంది. అంటే ఒంటిమిట్ట, నందలూరు, తర్వాత దేవుని కడప, ఈ టెంపుల్స్ అన్నీ కడపలో ఉన్నా సరే గండికోట అనేది ఫార్ ప్లేస్ అనమాట. సో మనకి వెళ్ళడానికి సుమారు గంటన్నర ప్రయాణం పట్టింది. అంటే ముందుగానే మేము ఎంత ఎర్లీ అనుకున్నా 6 నుంచి 7 కల్లా స్టార్ట్ అయిపోయాము. సో 7 కల్లా క్యాబ్ అనేది కూడా వచ్చేసింది. ఫస్ట్ టైం అనుకున్నాము మేము జమ్మలమడుగు వెళ్ళి అక్కడి నుంచి ఆర్టీసీ బస్సు పట్టుకొని అలా వెళ్దాం అనుకున్నాం. అవన్నీ అయ్యే పనులు కాదండి. మన ట్రాన్స్పోర్ట్ అన్నా ఉండాలి, మన ఓన్ ట్రాన్స్పోర్ట్, లేకపోతే అక్కడ ఏదైనా కార్ అన్నా హైర్ చేసుకోవాల్సిందే. లేకపోతే అంటే రోజుకు ఒక ప్లేస్ అయితే బస్సులో వెళ్ళి చేసుకోవచ్చు. మిగతా అంటే అన్ని ప్లేసెస్ కవర్ చేయాలి అంటే మాత్రం కంపల్సరీగా మనకి కార్ అయితే ఉండాల్సిందే, లేకపోతే ప్లేసెస్ అన్ని కవర్ కావన్నమాట. 7కి వెళ్ళి ఫస్ట్ నందలూరు వెళ్ళి, నందలూరు నుంచి అంటే ఒంటిమిట్ట క్రాస్ అయ్యే నందలూరు వెళ్ళాం. మళ్ళీ నందలూరు నుంచి రివర్స్లో ఒంటిమిట్ట దిగి ఒంటిమిట్ట నుంచి మళ్ళీ గండికోట వెళ్ళాం. మేము ఎక్కడ అంటే బ్రేక్ఫాస్ట్ చేసే బయలుదేరాము. సో అందుకని మనకి ఎక్కడ గ్యాప్స్ అనేది రాలేదు. మనం కనుక అంటే మనకి ఇంకా టైం తీసుకున్న కొద్దీ మనకి డిలే అవుతూ ఉంటుంది అనమాట. సో అక్కడ గండికోట వెళ్ళి గండికోటలో మనం ఫుడ్ తీసుకొని ఇంకా ఈ లోపల నైట్ డిన్నర్ లోపలే మొత్తం ప్లేసెస్ అన్నీ కవర్ చేసి మేము 7, 7:30 కల్లా రూమ్కి వచ్చేసాం అనమాట. రూమ్కి వచ్చి మళ్ళీ 7:30 ఎర్లీ మార్నింగ్ అంటే 3:30కి ముందు మార్నింగ్ చెక్ ఇన్ చేసాం కాబట్టి 3:30 కల్లా చెక్అవుట్ చేసేయాలంట. చెక్అవుట్ 1 అవర్ తీసుకున్నా సరే 20% ఎక్స్ట్రా ఫేర్ కట్టాలన్నారు. సో ఇవన్నీ ఎందుకు అని చెప్పి మళ్ళీ 3:30 కల్లా లెగిచామంటే 3:30కి లెగవాలంటే మళ్ళీ 1:30 కల్లా లెగిచి ఫ్రెష్ అప్ అయి 3:30కి చెక్అవుట్ చేసి మళ్ళా కడప బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి అంటే శ్రీకాళహస్తి వెళ్ళాలి అంటే మనం డైరెక్ట్గా రేణిగుంట అనేది స్టాప్ ఉంటుందంట, కానీ ఎక్కడి నుంచి అయినా మళ్ళీ తిరుపతి నుంచే బస్సులు రావాలంట.
దర్శు
సో అందుకని మళ్ళీ తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి శ్రీకాళహస్తి బస్ ఎక్కి సో 3 శ్రీకాళహస్తి మేము వెళ్ళేసరికి 8 అయింది. అయితే అక్కడ ఫుల్ వర్షం అనమాట. ఇంకా మేము అక్కడ కూడా ఒకటి అనుకుని వెళ్ళాం. అయితే అక్కడ ముందు బుక్ చేసుకోవడం వల్ల రూమ్స్ అనేవి లేవు.
ఎల్లు ఎల్లు
మేము మామూలుగానే ఉంటుంది అని అనుకున్నాం, కానీ జనం ఫుల్గా ఉన్నారు.
ఎల్లు
సో ఒకటి అనుకుంటే ఒకటైంది. వేరే దానికి హోటల్కి వెళ్ళి అక్కడ అకామిడేషన్ తీసుకొని సో రెడీ అయిపోయి మొత్తం దర్శనానికి వెళ్ళి, అయితే ఎక్కడికక్కడ మనకి దర్శనానికి కానీ మనకి దేనికి ఇబ్బంది అనేది లేదనమాట. ప్రశాంతంగా దర్శనం అయింది.
కూర్చోబెట్టేశాను.
అన్ని చోట్ల అనుకున్న విధంగా కంఫర్టబుల్గా మనకి ట్రైన్ జర్నీ కానీ అంటే ఎప్పుడు అన్ని పక్కా ప్లాన్తో వెళ్ళాం కాబట్టి సో కంప్లీట్గా మేమేం ప్లేసెస్ చూడాలనుకున్నా అన్నీ చూసేసుకొని ప్రశాంతంగా అయితే ఇంటికి వచ్చాం అనమాట.
గీదలుస్.
సో ఇంటికి వచ్చాము. మీతో వీడియో కూడా ఆల్రెడీ షేర్ చేశాను. సో ఇదైతే ఏంటంటే మేము ఎలా వెళ్ళాం, మళ్ళీ అక్కడి నుంచి శ్రీకాళహస్తి నుంచి మేము నారాయణాద్రి రిటర్న్, అది శ్రీకాళహస్తి నుంచి 7కి ఉంది. సో 7 ఎర్లీ మార్నింగ్ ఇక్కడ మేము 6 కల్లా దిగాము. రైట్ టైమే అన్ని లింగంపల్లిలో దిగాం. ఇంకా రాగానే మా పిల్లలు రెడీ అయిపోయారు. మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయి యాజ్ యూజువల్గా మా డైలీ రొటీన్లో అయితే పడిపోయాం అనమాట. సో ఈరోజు అంటే మీకు ఎప్పుడు చూపించే రెసిపీస్ కాకుండా వెరైటీ రెసిపీ చూపించబోతున్నాను. అది రెసిపీ అనలేము, అది ప్రతి ఒక్కళ్ళకి ఎవరు అనేది ఎవరు అనే దానికి మినహాయింపు లేదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుద్ది అనమాట. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ మా పిల్లలు కూడా హాలిడే అండి. సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా నేను లంచ్ ప్రిపేర్ చేయబోతున్నాను. లంచ్ ఏం చేస్తున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను.
మామూలుగా చిన్నపిల్లలు పసిపిల్లలు పుట్టిన వెంటనే అంటే మనకి నరదిష్టి తగిలితే పెద్ద పెద్ద రాళ్ళైనా పగలని అంటారండి. మరి చిన్నపిల్లలకి దిష్టి పోవాలి అంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు మామూలుగా అయితే మనకి పాత రోజుల్లో సాదు బొట్టని చేసేవాళ్ళు. అదేంటంటే పెట్టగానే షైనింగ్గా ఉంటది. మొహాన్ని పెట్టినప్పుడు కానీ దిష్టి చుక్క పెట్టినప్పుడు కానీ ఏంటంటే మన ఎవరైనా చూసినప్పుడు వాళ్ళ చూపు ఆ బొట్టు మీదకి వెళ్తే ఏంటంటే పిల్లోడి మీద కానీ పిల్ల మీద కానీ పడదు. సో పిల్లలకి దిష్టి తగలకుండా పెడతా ఉంటారు. కానీ ఇప్పుడు రోజుల్లో ఏంటి, అంత చేసుకునే ఓపిక లేదు, అంత పెట్టే ఓపిక తీరిక అసలు అంతకంటే లేదు. సో అందుకని తిలకం కానీ కాటుక కానీ పెడుతున్నారు. కాటుక పెట్టినా మనకి, లేకపోతే తిలకం పెట్టినా, తిలకం అయితే మన పిల్లోడు ఇలా అన్నాడంటే అది చెరిగిపోద్ది. అసలు కాటుక పెడితే అసలు మనం పెట్టాము అన్నది కూడా అసలు మనకు కనిపించదు, మొహమే కనిపిస్తూ ఉంటది. కానీ అసలు అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఏంటి, మనకి మన వైపు ఎవరైనా చూస్తున్నారంటే మనలో ఏదైతే కొంచెం పెద్దగా ఉంటే దాని వైపు చూపు వెళ్తుంది అనమాట. అది మంచి కానీ చెడు కానీ. అప్పుడు ఏంటి, మనం ఏదైనా అట్రాక్టివ్గా ఫేస్లో పెట్టాము అంటే సో ఎవరు చూపైనా సరే వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేట్ అయితే మిగతా ఏమున్నాయి ఏంటి అనేది దాని మీద కాన్సన్ట్రేట్ కాదు. సో దానివల్ల ఏంటి, మన పిల్లలకి అనేది దిష్టి తగలదు. ముందు జనరల్గా పసిపిల్లలు అన్న తర్వాత రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు, ఎత్తుకుంటూ ఉంటారు, రకరకాల కామెంట్స్ ఇస్తూ ఉంటారు. సో ప్రతి దాన్ని మనం చేయగలిగింది ఏమీ లేదు. అలా అని మనం మన పిల్లను పిల్లోని తీసుకెళ్ళి లోపల పెట్టుకోలేం కదా. సో ఇలాంటి వాటికి దిష్టి తగలకుండా ఉండాలి అంటే నేను మా పిల్లల కోసం నేను నా అంటే ఎక్కడ చూసినా నాకైతే ఎవరు చెప్పలేదు, ఎవరు దొరకలేదు. సో మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి ఎలా చేయాలి ఏంటి అని నేను కనుక్కొని అప్పటికప్పుడు చేశాను అనమాట. ఆ సాదు మా పిల్లలకి అలాగే మా చెల్లికి వాళ్ళ పిల్లలకి కంటిన్యూ అయింది. సో నేనైతే ఇవాళ అంటే వేరే ఫ్రెండ్ వాళ్ళు అడిగారు, సో ఇలా చేస్తారా అంటే సో వాళ్ళ కోసం అయితే చేయిస్తూ, ఇలా తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, సో అందుకోసం మీకు ఈ వీడియో అయితే తీసుకొస్తున్నాను అనమాట. మెయిన్గా దీంట్లో కావాల్సింది ఏంటి అంటే ఇంగ్రీడియంట్స్ చూడగానే ఇవేనా వీటితోనేనా మనం చేసుకోలేమో అనుకుంటారు. సింపుల్ అండి, బియ్యం తీసుకున్నాను, అలాగే సగ్గు బియ్యం. సగ్గు బియ్యం కూడా చూసారు కదా, బియ్యం ఎన్ని తీసుకున్నాను, సగ్గు బియ్యం ఎన్ని తీసుకున్నాను. బియ్యం ఏంటంటే తొందరగా మాడిపోతాయి, కలర్ అనేది బ్లాక్గా వస్తుంది. కానీ సగ్గు బియ్యానికి అంత తొందరగా బ్లాక్ రాదు. కానీ సగ్గు బియ్యం వేయకపోతే మనకి బొట్టు అనేది షైనింగ్ రాదు. సో ఇప్పటికీ మీకు అర్థమై ఉండాలి నేను ఏం చెప్తున్నాను, దేని గురించి చెప్తున్నానంటే, పిల్లలకి అంటే ఆడపిల్లలకి అయితే మనం సంవత్సరం వచ్చే వరకు పెట్టుకుంటానే ఉంటాం, ఆ తర్వాత మనం బొట్టు కంటిన్యూ చేస్తూనే ఉంటాం. కానీ మగపిల్లలకి ఏంటంటే ఒక 6 మంత్స్ వరకే పెడతారు, ఇంకా తర్వాత పెట్టరు. ఆ 6 మంత్స్ వరకు పెట్టుకోవాలి అంటే ఇలాంటిది యూజ్ చేయడం అంటే ఏంటంటే మనం ఇంట్లోనే చేసుకునే ఇంగ్రీడియంట్స్, కెమికల్స్ లేకుండా, అలాగే పిల్లలకి దిష్టి అనేది తొందరగా తగలకుండా వాడుకోవటానికి నేను ఇప్పుడు సాదు బొట్టునైతే మీకు ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తున్నాను.
చూడండి, నేను దీనికైతే పాత బాండీనే తీసుకున్నానండి. అంటే ఇదేమి నేను వాడని బాండీ కాదు. అంటే ఈ పాతది ఏంటంటే కొంచెం అడుగున మనకి నలుపుగా ఉన్నా సరే ఆల్రెడీ చేశాను అనమాట. అందుకే మళ్ళీ ఇంకోసారి చేస్తున్నాను కాబట్టి సో ఈ నలుపుదనం అనేది ఉంటుంది. సో మనం తక్కువ వాడుకునే బాండీ ఏదంటే అది వాడుకోండి. ఇది మనం నానబెట్టుకోగా తోమగా తోమగా అది కూడా పోద్ది అనమాట. సో బాండీ తీసుకున్నాను. సో దాన్ని నేను హీట్ చేశాను. హీట్ చేసిన దాంట్లో బియ్యం పోస్తున్నాను, అలాగే సగ్గుబియ్యం కూడా పోస్తున్నాను. ఫ్లేమ్ అనేది అంటే మనం తిప్పుతూనే ఉండాలి. సో ఫ్లేమ్ అనేది ఎక్కువే పెట్టుకోండి. తక్కువ పెట్టుకుంటే ఏంటంటే ఇవి మాడటం అంటే ఏం లేదండి, అవి నల్లగా రావాలి. ఆ నల్లగా రావడానికి టైం అనేది ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. అదే మనం కొంచెం మనం అట్లకాడతో పెట్టుకోగలము అనుకుంటే హై ఫ్లేమ్ పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి అన్నమాట. నేను చెప్పాను కదా ఆల్రెడీ, బియ్యము వేసుకుంటే ఏంటంటే తొందరగా మాడిపోతే మనకి కలర్ కూడా తొందరగా వచ్చేస్తుంది. అదే సగ్గుబియ్యం వేసుకున్నాము అంటే సగ్గుబియ్యం అనేది మాడటానికి చాలా టైం తీసుకుంటుందండి. సో అందుకని సగ్గుబియ్యం తక్కువ వేసుకున్నాను. కానీ మనకి తీసుకునే బొట్టులో షైనింగ్ రావాలి అంటే కంపల్సరీగా సగ్గుబియ్యం ఉండాలి. సగ్గుబియ్యం లేకపోతే అచ్చంగా బియ్యంతో చేసుకోవచ్చు అంటారేమో, అచ్చంగా బియ్యంతో చేసుకుంటే మనకు అంత షైనింగ్ రాదు. ఒకసారి దాంతో చేసి చూడండి, ఇలా రెండు కలిపి చేసుకోండి, అప్పుడే మనకి తేడా తెలుస్తుంది. చూడండి, బియ్యం అయితే ఆల్రెడీ మనకి కలర్ చేంజ్ అనేది స్టార్ట్ అయింది. కానీ సగ్గుబియ్యం అనేది అసలు కలరే మారలేదు ఇంతవరకు మనకి. అది కాకుండా మనకి సగ్గుబియ్యంకి ఏంటంటే కొంచెం జిగురు స్వభావం ఎక్కువగా ఉంటుంది కదా, సో ఒకదానికొకటి అతుక్కుంటాయి అనమాట. అలా అని మనం భయపడే పనేం లేదు, ఎందుకంటే మనం మిక్సీ చేసినప్పుడు అన్నీ ఆల్రెడీ బాగా ఎండిపోయి ఉంటాయి కాబట్టి తొందరగానే పౌడర్ అవుద్ది. మనం చేయవలసింది ఏంటి అంటే కలుపుకుంటూ ఉండటమే. మనం కలుపుకుంటూ ఉంటే మాడటం అనేది కూడా తొందరగా ఉంటుంది అంతే. చూడండి, మనకి బియ్యం అయితే ఎంత చక్కగా మాడిపోయినాయో, అంటే మాడటం అంటే కలర్ చూసారు కదా నల్లగా వచ్చేసినాయి. అదైతే మనకి సగ్గుబియ్యం అయితే అసలు కలర్ ఇప్పుడిప్పుడే మారుతుందండి. సో సగ్గుబియ్యం కూడా మనకి బ్లాక్ కలర్ వచ్చే వరకు మనం ఇట్లా వేపుకుంటూనే ఉండాలి. అయితే చూసారు కదా, ఇక్కడ అక్కడక్కడ ఉండలు కట్టి ఒకదానికొకటి అతుక్కుంటున్నాయి. అలా అతుక్కోకుండా మనం కలుపుతుంటే ఏంటంటే అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, సగ్గుబియ్యం కూడా మనకి కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది కదా. సో నేను ఇంకైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది మొత్తం నానిన తర్వాత మనం మిక్సీలో అయితే మెత్తటి పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం ఆరిపోయినాయి. అలాగే మనకి అంటే మనం ఏమంటాం, క్రిస్పీ క్రిస్పీగా అంటాం కదా. చూడండి, ఇట్లా సౌండ్ కూడా వస్తుంది కదా, ఆ స్టేజ్ వరకు మార్చుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను దీన్ని అయితే మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీ కూడా ఫైన్, ఎంతటి మెత్తడి పౌడర్గా వేసుకుంటే అంత మంచిదన్నమాట. సో నేను దీన్ని ఇప్పుడు మిక్సీ వేస్తాను.
చూడండి ఇలా వచ్చింది కదా మనకి. అంటే జల్లెడ ఉంటే ఓకే, జల్లెడ లేకపోతే టీ స్ట్రైన్ అయినా తీసుకొని దాంట్లో ఫస్ట్ అయితే చూడండి ఇలా ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఏదైనా అంటే మెదగని బియ్యం కానీ సగ్గు బియ్యం కానీ ఏదైనా ఉన్నా పైన ఫిల్టర్లో ఉంటాయి కాబట్టి సో మనం అది మనకి ఎక్కువ కావాలి అనుకుంటే మళ్ళీ మిక్సీ వేసుకోవచ్చు, లేదు అంటే మనం పక్క తీసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత మెత్తగా వేసినా ఇంకా ఇంత నలకైతే వచ్చింది. ఏదైతే పొడిని ఫిల్టర్ చేసుకున్నానో అది నేను ఏదైతే బాండి తీసుకున్నానో ఆ బాండిలోనే వేసుకున్నానండి. మళ్ళీ నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను అనమాట. మనకి క్వాంటిటీ సరిపోదు అనుకుంటే మళ్ళీ ప్రాసెస్ అనేది రిపీట్ చేసుకోవాలి. సో ఈ పిండి అంతా జల్లించుకున్న తర్వాత నేను కొంచెం అంటే వాటర్ అయితే ఎక్కువ పోయొద్దు, ఫస్ట్ చూసుకొని మనకి గడ్డగట్టే విధానాన్ని బట్టి మనకి వాటర్ లూజ్ అయింది అంటే గడ్డ అవ్వదన్నమాట. సో దాన్ని బట్టి మనం వాటర్ అయితే పోసుకోవాలి. ఫస్ట్ అయితే నేను కొంచెం పోస్తున్నాను. కొంచెం పోసి అదే అట్ల కాడతో దగ్గరగా అనుకుంటున్నాను అనమాట. చూసారు కదా మనం వాటర్ పోసే కొద్దీ ఇంకా చిక్కబడుతుంది. మొత్తం మనం ఏదైతే పిండి జల్లించుకున్నామో ఆ పిండి అంతా వాటర్ కలవాలి. మొత్తం షైనింగ్ కూడా చూస్తున్నారు కదా, షైనింగ్ ఎలా ఉంది అనేది. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని మొత్తం ఒకే అంత ఏదైతే పిండి ఉందో ఆ పిండి అంతా కలుపుకోవడానికి ట్రై చేయాలండి. మళ్ళీ ఏది కలవకపోయినా సరే మనకు వాటర్లో కలవదు. చూసారు కదా, ఇంకా మనం దీన్ని అయితే ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. మనకి సాదు బొట్టు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఒకసారి అంటే మనం ఏదైతే గిన్నె కావాలి అనుకుంటామో, ఏ గిన్నెలో అయితే మనం బొట్టు స్టోర్ చేయాలి అనుకుంటామో ఆ గిన్నె తీసుకొని మనం దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే ఇది బాండి మళ్ళీ పాడైద్ది అనేం కాదండి, బాండి మొత్తం క్లీన్ అయిపోద్ది అనమాట. కొంచెం సేపు నానబెట్టామంటే మొత్తం లేచి వస్తుంది. అంటే గడ్డ కట్టింది అంటే ఇంకా మనం దీంట్లోంచి తీసుకోవడానికి రాదు. సో ఈ గడ్డ కట్టక ముందే అంటే మనం వాటర్ ఎంత పోసుకుంటాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది అది గడ్డ కట్టడం అనేది. ఇంకా గడ్డ కట్టిందంటే వన్స్ చూడండి, అంటే ఆల్రెడీ గడ్డ కడుతుంది అనమాట. ఇంకా మనం ఇప్పుడు ఎప్పుడైతే ఇది ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటామో, మన పాపను కానీ బాబుని కానీ స్నానానికి తీసుకెళ్లే ముందు దీంట్లో కనుక ఒక చుక్క వాటర్ వేసాము అంటే ఆ పైది మొత్తం కరిగేసి మనకి ఆ రోజు బాబుకి లేదా పాపకి పెట్టడానికి బొట్టు అయితే రెడీ అయిపోద్ది అనమాట. చూసారు కదా ఎంత సింపుల్ టెక్నిక్. ఒకసారి మీకు షైనింగ్ ఎలా ఉంటుంది ఒక చేయి పెట్టుకుంటా అనేది కూడా చూపిస్తాను. చూడండి, మొత్తం గడ్డ కట్టిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 చుక్కలు నీళ్ళు వేస్తాను.
ఏ చేయి పెట్టు, గడ్డగట్టిందా ఊరక?
ఇదిగో.
అదేలే, అంటే గడ్డ అంటే రాయిలాగా కాదు, బట్ ఇప్పుడు మన ఐటెక్స్ కార్డుకి ఎట్లా ఉంటుందో.
ఆహా, అంటే నాకు చేతికి ఏం అంటలేదు కదా.
అవును, చేతికి ఏమంటలేదు.
ఇదిగోండి,
ఓకే.
ఒక్క 2 డ్రాప్స్. ఇదిగోండి.
కరిగిద్ది అది.
చిన్నగా మనకి వస్తూ ఉంటుంది. చూడండి ఇప్పుడు.
ఓకే, ఇంక అదే బొట్టు.
అంతే. అంటే మీకు షైన్ అవుతుంది.
షైన్ అవుతుంది.
ఇప్పుడు మీకు చూపిస్తాను,
మనకు కూడా ఏం లేదు.
ఏ మరకలు పడవు. అదే మనకి కాటుకు పెడితే కాటుకు తుడిస్తే మళ్ళీ పిల్లోడి కంట్లోకి పోయి వాడు మంటలు ఏడవడం ఇలాంటివి ఏమి ఉండవు. చూసారుగా, ఇట్లా వైప్ చేస్తే కొంచెం తడి చేస్తే అసలు ఇది కూడా ఉండదు.
అదేలే.
అదే సింపుల్గా మన స్నానానికి వెళ్ళే ముందు కొంచెం వాటర్ వేసుకుంటే అదంతా నానిద్ది, వచ్చి రాగానే పెట్టేసుకోవడం అంతే. మన సాదు బొట్టు అయిపోయే లోపల అంటే అది చేసి బయట పెట్టేసాం కదండి, ఈ లోపల అది ఆరిపోయింది. ఇంక ఈ లోపల నేను దోసకాయ మునక్కాయ వేసి, అంటే జనరల్గా ఎవరు టమాటా మునక్కాయ ప్రిఫర్ చేస్తారు, అలా కాకుండా ఒకసారి దోసకాయ మునక్కాయ కూడా ట్రై చేస్తున్నాండి. అంతకుముందు పాత వీడియోస్లో ఒకసారి మా హస్బెండ్ నేను అంటే ఎవరు రెసిపీ బాగుంది అనే టైంలో ఆ రెసిపీ చేసి చూపించాను అనమాట మీకు. ఒకసారి చేసి చూడండి. ఇవాళ అయితే ఆ దోసకాయ మునక్కాయ కాంబినేషన్ వేసి కర్రీ చేశాను. సో లంచ్ అయితే అయిపోయిందండి. ఇంక ఈ రోజు వ్లాగ్ అయితే ఈ సాదు బొట్టు చూపించాను. అంటే ఎప్పుడు రెసిపీసే కాకుండా అంటే జనరల్గా అందరికీ ఉపయోగపడేవి కూడా కావాలి. ఎవరైనా పసిపిల్లలు ఎవరికైనా సరే మనం జనరల్గా బొట్టు పెడతా ఉంటాం కదా, సో మామూలుగా వాడే బొట్లు కంటే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇంత రిక్వెస్ట్గా చెప్తున్నందుకైనా. ఇది చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే మన పిల్లలకి దిష్టి తగలకుండా కూడా ఉంటది. సో మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. అలాగే నేను చేసిన రెసిపీస్, నేను చెప్తున్న టెక్నిక్స్ కానీ, నేను చూపిస్తున్న ఇవాళ సాదుబొట్టు ఇలాంటి మరిన్ని రెసిపీస్ అని చెప్పలేము, మరిన్ని యూస్ఫుల్ టెక్నిక్స్ అనలేము. సో అలాంటివన్నీ కావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.